ఏపీ మంత్రి నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న టీడీపీ నేతల వాదనలపై హైకమాండ్ సీరియస్ అయింది. ఈ విషయంపై ఎవరూ మాట్లాడొద్దని ఆదేశాలిచ్చింది. ఏదైనా విషయాన్ని కూటమిలో చర్చించిన తర్వాతే నిర్ణయాలుంటాయని క్యాడర్కు తేల్చి చెప్పింది. టీడీపీ నేతల వాదనలను ప్రతిగా pawan kalyan ను సీఎం చేయాలంటూ జనసేన నేతల పోస్టులతో పరిస్థితి సీరియస్ గా మారడంతో అప్రమత్తమైనటువంటి టీడీపీ హైకమాండ్ ఈ నిర్ణయం తీసుకుంది. ఇటీవలి కాలంలో లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలంటూ టీడీపీ నేతలు వాదనలు తెరపైకి తీసుకొచ్చారు. టీడీపీకి దశ దిశ నిర్దేశకుడుగా ఉన్నటువంటి అధ్యక్షుడు సీఎం chandrababu తర్వాత ఆయన వారసుడిగా భావిస్తున్నటువంటి లోకేష్ ను చూడాలని సీఎంగా క్యాడర్ అంతా కూడా టీడీపీ క్యాడర్ అంతా కూడా భావిస్తోంది. ఇప్పటికే 2 సార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం లోకేష్ సొంతం. అయితే ఇప్పుడు ఆయనకు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని telugu తమ్ముళ్లు డిమాండ్ చేస్తున్నారు. టీడీపీ నేతల డిమాండ్లు వినిపించడం మొదలుపెట్టిన 24 గంటల్లోనే జనసేన కార్యకర్తలు యాక్టివ్ అయిపోయారు. సోషల్ మీడియాలో pawan kalyan సీఎం కావాలంటూ వాదనలు తెరపైకి తీసుకొచ్చారు. ట్రోలింగ్ మొదలు పెట్టేశారు. ఈ పరిణామాలతో ఒక్కసారిగా కూటమిలో గందరగోళం నెలకొనే పరిస్థితి కనిపించింది. నారా లోకేష్ డిప్యూటీ సీఎం కావాలి, టీడీపీలోని కొన్ని సర్కిల్స్ లో ప్రస్తుతం ఇదే చర్చ గట్టిగా నడుస్తోంది. కొంతమంది సోషల్ మీడియాలో కూడా ఉత్సాహంగా పోస్టులు పెడుతున్నారు. సీఎం chandrababu ముందే కడప జిల్లా అధ్యక్షుడు లోకేష్ ని ఉప ముఖ్యమంత్రిని చేయాలని కోరడంతో ఈ చర్చ మొదలైంది. అయితే ఈ విషయాన్ని విన్నటువంటి chandrababu స్పందించలేదు. దీంతో ఎక్కడ రేసులో తాము వెనకబడిపోతామో అన్న భయంతో మిగిలిన నేతలు సైతం లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలంటూ డిమాండ్లు తెరపైకి తెచ్చారు.
కోరిక సార్, 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, నారా లోకేష్ గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్. దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈరోజు IT రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, అనేక సంస్థలు రాష్ట్రానికి తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం. ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉండే విధంగా తమరు చేస్తారని ఆశిస్తూ.
టీడీపీ సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ చేశారు. యువగళం పాదయాత్రను లోకేష్ చాలా కష్టపడి చేశారని, ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయని అన్నారు. పిఠాపురం టీడీపీ నేత వర్మ ఒక అడుగు ముందుకేసి మరీ pawan kalyan ను సీఎం సీఎం అని జనసేన కార్యకర్తలు పిలుస్తున్నప్పుడు లోకేష్ ను డిప్యూటీ సీఎం అంటే తప్పేముందని అన్నారు వర్మ.
నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందే అన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. లోకేష్ కష్టాన్ని గుర్తించాలని క్యాడర్ కోరుకోవడంలో తప్పేముందని ప్రశ్నిస్తున్నారాయన. లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని ఒక టీడీపీ కార్యకర్తగా తాను కూడా కోరుకుంటున్నానని చెప్పారు వర్మ. కార్యకర్తల నిర్ణయాన్ని అధిష్టానం కూడా పరిగణలోకి తీసుకోవాలని కోరారు.
రాష్ట్రాన్ని నడిపించాలి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు నడిపించగలరు, సత్తా ఉన్న నాయకుడు ఎవడంటే లోకేష్ గారు. రాబోయే రోజు తెలుగుదేశం పార్టీలో చెప్తున్నాను నేను. కోటి మంది కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, నారా లోకేష్ నాయకత్వంలో చేసిన మెంబర్షిప్లో కోటి మంది కాదు, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కోరుకుంటున్నారు డిప్యూటీ సీఎం అవ్వమని. పొలిటికల్ పార్టీస్ ఎప్పుడు కూడా మనుగడ సాధించాలన్నా, పార్టీ బలపడాలన్నా కార్యకర్తల మాట వినాలి. కోట్ల మంది కార్యకర్తల మెంబర్షిప్ ఉన్న తెలుగుదేశం పార్టీ మనోభావాల్ని గౌరవించాలి. మనోభావాలు ఏమున్నాయి? నారా లోకేష్ నాయకత్వాన్ని డిప్యూటీ సీఎంగా ఇవ్వండి అని.
మరోవైపు ఏపీ హోంమంత్రి అనిత కూడా తనదైన రీతిలో స్పందించారు. ఈ విషయానికి సంబంధించి దేవుడు కరుణిస్తే, దేవుడు తలుచుకుంటే ఎవరికైనా ఏ పదవులైనా వస్తాయంటూ ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు.
నుదుటి మీద రాసి పెట్టింది ఎవడు కూడా తీయలేడు. ఆయన రాసి పెట్టిందేమో చూద్దాం. నుదుటి మీద రాసి పెట్టింది ఎవడు కూడా తీయలేడు. ఆయన రాసి పెట్టిందేమో చూద్దాం. నుదుటి మీద రాసి పెట్టింది ఎవడు కూడా తీయలేడు. ఆయన రాసి పెట్టిందేమో చూద్దాం. నుదుటి మీద రాసి పెట్టింది ఎవడు కూడా తీయలేడు. ఆయన రాసి పెట్టిందేమో చూద్దాం. నుదుటి మీద రాసి పెట్టింది ఎవడు.
Chandrababu కేబినెట్ లో ప్రస్తుతం pawan kalyan మాత్రమే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. ప్రభుత్వం తరపున ఏవైనా తప్పులు జరిగితే వాటిని కూడా ఆయన సహించడం లేదు. వెంటనే చర్యలు తీసుకోవాలని chandrababu కూడా సూచిస్తున్నారు. pawan kalyan సూచనలను chandrababu కూడా అంతే సీరియస్ గా తీసుకుని యాక్షన్ తీసుకుంటున్నారు. దీంతో చాలా అంశాల్లో క్రెడిట్ pawan kalyan కొట్టేస్తున్నారని తెలుగుదేశం పార్టీ కేడర్ భావిస్తోంది. ఇలాగైతే లోకేష్ వెనకబడిపోతారని, అందుకే pawan kalyan కు సమానంగా ఆయన కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
సూళ్ళూరుపేట ప్రజల మధ్యలో నాకు ఒక చిన్న ఆశ, రాష్ట్ర మంత్రివర్గంలో మన నాయకులు, యువ నాయకులు, పాదయాత్రలో పేద ప్రజల కష్టాలు తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నా కోరికని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తూ.
కూటమిలో ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నది పెద్దలు తీసుకుంటారని అన్నారు ఆదిరెడ్డి వాసు. అయితే తన వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం లోకేష్ కు డిప్యూటీ సీఎం కన్నా పెద్ద పదవి ఇస్తే బాగుంటుందని చెప్పారు.
సార్, ఇప్పుడు ఇది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, బీజేపీ ఉన్నారు. TDP, BJP, Janasena. NDA కూటమిలో ఎవరికి ఏ స్థానంలో ఉండాలన్నది ఒకటి. ఈ ఎన్డీఏ కూటమి బలం పెరగడానికి, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఎవరికి వారి స్థానాలు కల్పిస్తారు. ఆ కల్పించే కార్యక్రమం వాళ్ళది బాధ్యత. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి అంటారా? నన్ను వ్యక్తిగతంగా అడిగితే డిప్యూటీ సీఎం కన్నా పెద్దదేమైనా ఉంటే ఆయనకి ఇవ్వమని నేను అడుగుతాను. ఎందుకంటే ఆయన అభిమానించే వ్యక్తిగా నేను అడుగుతాను, తప్పులేదు, అది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను ఆశించడంలో తప్పులేదు. ఎందుకంటే లోకేష్ గారు అన్న వ్యక్తి ప్రూవెన్ ప్రొడక్ట్. సార్, ఇప్పుడు ఇది ఎన్డీఏ కూటమి.
సీఎం chandrababu కుటుంబంలో గందరగోళం జరుగుతోందని అన్నారు వైసీపీ నేత అంబటి రాంబాబు. ఎలాగోలా లోకేష్ ను సీఎం చేసి రాష్ట్రాన్ని నాశనం చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలని, సీఎంను చేయాలని నేతలు అడగడం ఏంటని, తీసుకోవడం ఆయనకు తెలియదా అని నిలదీశారు. ఇదంతా ఒక హైడ్రామా అని అంబటి అన్నారు.